రైట్, మీరు ఎలా చూస్తారు ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రచారం జరుగుతుంది, ఆ ప్రచార సరళికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
వాస్తవానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో అయితే ప్రత్యర్థులు ఉన్నా లేదా ఇప్పుడు అభ్యర్థిస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ, మేము ఈ యొక్క చదువుకున్నటువంటి విజ్ఞావంతులు కానీ మేధావులు కానీ ఈరోజు అంతా కూడా ఆ పెద్దల సభకు ఎవరైతే అర్హులైతారో వాళ్ళని పంపించడానికి మాత్రమే మేము రాకేష్ రెడ్డి గారిని మాత్రమే మేము ఏదైతే అధిక మెజారిటీతోని ఆ పెద్దల సభ పంపాలని చెప్పేసి మేము తీర్మానించుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే తీన్మార్ మల్లన్న ఉన్నాడు, ఆయన పేరే తీన్మార్ మల్లన్న పెట్టుకున్నాడు, అతను పెట్టుకున్నాడు. అతనికి రాజకీయ పార్టీకి సంబంధం లేదు, అతను రాజకీయానికి సంబంధం లేదు. పొట్టకూటి కోసం కేవలం అతనికి ఒక వ్యక్తిగత జీవిత భవిష్యత్తు కోసం మాత్రమే పేరు మార్చుకొని ఒక చీటర్ వచ్చేసి ఈరోజు ఈ సమాజానికి, ఈ యొక్క యువతకు ముఖ్యంగా ఇది తప్పుడు మెసేజ్లు ఇస్తూ పొద్దున్న లేస్తే సొంత ఛానల్ మీడియా పెట్టుకొని మంచివి చెడివి ఉన్నవి లేనట్టుగా లేని ఉన్నట్టుగా చిత్రీకరిస్తూ పెద్ద పెద్ద ఉన్నతాధికారులకు సైతం తనకై తాను ఖాళీ చేసుకొని అతనిది ఒక దర్బారు నడిపించినట్టుగా విధంగా ఇదంతా మేమంతా యూట్యూబ్లలో చూస్తున్నాం. ఇప్పటికి కూడా ట్విట్టర్లో ఆ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఆ క్యారెక్టర్ అనేది కూడా అక్కడ ఖచ్చితంగా పెద్దల సభకు సంబంధించి ఒక ఉత్తీర్ణమైనటువంటి పంపిస్తారు తప్ప ఇలాంటి చీటర్ను పంపించుకోవడానికి ఈ మారు వేషగాన్ని, ఈ వేషాలు పూటకో వేషం మారుస్తూ పూటకో పార్టీలు మారుస్తూ అతనికి ఏ విధంగా అయితే అనుకూలంగా ఉందో ఎవరైతే అతని మద్దతుదారులు ఉంటారో వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేసుకుంటూ ఇలాంటి చిల్లర చిల్లర పనులు చేసిన రాకేష్ రెడ్డి గారు ఉన్నారండి. ఆయన బిట్స్ బిలాన్లో మంచి గోల్డ్ మెడలిస్ట్ చదివాడు. గతంలో కూడా ఆపద్ బాంధవుల కాలంలో ఒక యువతను స్ఫూర్తిదాయకంగా, ఈరోజు యువత కూడా స్ఫూర్తిదాయకంగా నిలబడే వ్యక్తి పర్సన్. ఎందుకంటే మేము అబ్జర్వ్ చేశాము తాను ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారనేది సెకండరీ. ఇక్కడ మనకు కావాల్సింది అభ్యర్థులు. అభ్యర్థి అంటే ఒక ఓటు, చదువుకున్న మేధావులం కాబట్టి ఇది కామన్గా ఎలక్షన్లలో ఎవరైనా కూడా ఓటు హక్కు వినియోగించుకుంటారు. కానీ ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రత్యేకంగా ఇది మన పట్టభద్రులకు జరుగుతున్నటువంటి పరీక్షల పోటీ ఇది యాక్చువల్గా. కాబట్టి పట్టభద్రులు ఆలోచించి ఎవరైతే దానికి అర్హులు, మేధావి ఎవరైతే సమాజానికి ముఖ్యంగా యువతకు రానున్న రోజు భావితరాలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి పర్సన్ ఎంచుకోవడంలో భాగంగా మేము రాకేష్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాం. అతని సేవా కార్యక్రమాలు ఉన్నాయి, అతను చేసినటువంటి సర్వీసెస్ ఉన్నాయి, అతను ఉన్నటువంటి అతని క్యారెక్టర్ ముఖ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రంగులు మార్చడం, ఊసరవెల్లి కూడా ఊరేసుకునే విధంగా చేస్తాడు ఈ తీన్మార్ మల్లన్న. ఎందుకంటే జర్నలిజం ముసుగులో చాలామంది ఉన్నారండి. సోషల్ మీడియాను, జర్నలిజాన్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు. జస్ట్ కేవలం ప్రొటెక్ట్ అది పబ్లిక్ని, ఈ సమాజానికి కూడా మంచి మెసేజ్లు ఇస్తూ సమాజాన్ని కాపాడుకునే పరిస్థితి అది. కానీ ఈ జర్నలిజం ముసుగులో పెట్టుకొని తాను రంగులు మార్చుకొని ఒకసారి 7200 అంటాడు, మళ్ళీ పోయి బీజేపీలో జాయిన్ అవుతాడు, మళ్ళీ తర్వాత వచ్చి నేను లేదు లేదు నేను మారినా మాదా 7200 అని ఆ యువతనంతటిని కూడా సోషల్ మీడియా యాక్టివిటీస్ ఎవరైతే ఉన్నారో అందరినీ దుష్ప్రచారాలు సోషల్ మీడియా అనే మెసేజ్ ద్వారా కూడా చాలా సినిమాలు చూపెట్టారండి. కానీ సినిమాలో జరిగిన విషయం కాదు. ఇక్కడ తీన్మార్ మల్లన్న లైవ్లో ఆ మల్లయ్య అంటే ఆయన జర్నలిస్టును కూడా ఉండి కూడా తాను అంత అసభ్యకరమైన నీచమైన పదజాలాలు వాడుతూ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఆ ఉన్నతాధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలాంటి క్షమించబోరు తెలంగాణ ప్రజలు కూడా. మరి ముఖ్యంగా పట్టభద్రులు ఖచ్చితంగా వాళ్ళ కంకణ బద్దులై కూడా ఈరోజు రాకేష్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఉద్యోగుల సైతం గత ప్రభుత్వంలో కూడా అండి ఉద్యోగులు బట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది, లేక కొంతమంది సామాజిక కోణాలు కూడా ఆలోచించి ఇదంతా జరిగింది అన్నారు. కానీ ఇప్పుడు ఉద్యోగుల సైతం కంపల్సరిగా రాకేష్ రెడ్డి గారికే ఏకగ్రీవం చేస్తున్నటువంటి పరిస్థితి మా పరిసర ప్రాంతాల్లో కనబడుతున్నది. అది కేవలం ఇలాంటి దొంగ ప్రచారాలు, ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ దుర్భాషలు ఆడుతూ ఈ మీడియాలో కూడా వారిని వక్రీకరించే విధంగా ఉన్నతాధికారులు కూడా రెస్పెక్ట్ లేకుండా కూడా చదువుకున్న వాళ్ళకు ఉన్నటువంటి తేడా, చదువు లేనివానికి తేడా అనేది దానిపైన ఈరోజు యుద్ధం జరుగుతుంది. కాబట్టి తీన్మార్ మల్లన్న కాదు ఎవరు వచ్చినా కూడా రాకేష్ రెడ్డి గారిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించారు.
ఎట్లా చూస్తారు ఈ 150 రోజుల పరిపాలనకు సంబంధించి మార్పు మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇదంతా దొంగ మార్పు అండి. ఎందుకనంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ తాను చేసిన వాగ్దానాలు, మేనిఫెస్టోలో ఏం పెట్టుకున్నాడు, ప్రచార సారుల్లో ఏమేమి వాగ్దానాలు ఇచ్చాడు, మహిళలకు కానీ యువతకు కానీ ముఖ్యంగా వృద్ధులకు కానీ పెన్షన్ అని చెప్పేసి రైతులనైతే అన్యాయంగా ఈనాడు మళ్ళీ ఒకసారి మా తెలంగాణ ప్రాంతంలో ఈరోజు ఆ బావిల దగ్గర తీసుకొని మన ఇది వాటర్ ట్యాంకర్లు తీసుకొచ్చుకునే పరిస్థితి ఏర్పడుతున్నది. ఇది పెద్ద మార్పు కదండి తెలంగాణ రాష్ట్రంలో. ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి కరెంట్ అండి ఇప్పటికి కూడా ఒక రోజుకు సుమారు 5 సార్లు పోతున్నది. నగరంలోనే ఈ విధంగా పోతే, మా యూనివర్సిటీ విద్యాలయాల్లోనే ఈ విధంగా పోతే అక్కడ రైతు మా పరిస్థితి ఎట్లుంటుందండి? ఇది కాదు ఆ మార్పు జరిగేది. తాను ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటన్నా నెరవేర్చిండండి? 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ పైన అని చెప్పేసి ఏదో జీవో ఇస్తున్నాము, రేషన్ కార్డు అన్నాడు, ప్రాసెస్ అన్నాడు. ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే, మొన్నటి వరకు కూడా ఎంపీ ఎలక్షన్ ముందు కూడా ఏ ఏరియా పోతే, ఏ జిల్లా పోతే ఆ ఏరియా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసిండు. పనిచేసే వాళ్ళు ప్రమాణాలు దేవుళ్ళ మీద పెడతారు, ఇది మార్పైనది. కానీ ఖచ్చితంగా ఎవరు విశ్వసించబోరు. 150 రోజుల లోపలనే 10 ఏళ్ళ పాలన చూపెట్టింది కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి తెలంగాణ ప్రాంతంలో. 10 సంవత్సరాల పాలన ఈ 150 రోజుల లోపలనే చూపెట్టింది. పెద్ద మార్పులు జరుగుతున్నాయి. వచ్చిన వనరులను కాపాడుకునే పరిస్థితులు కూడా లేకుండా పోతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పెద్ద మార్పు అయింది మాకే. కేసీఆర్ గారి దయ వలన తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అన్ని వనరులు సమకూర్చుకున్నాం. పర్ క్యాపిటల్ కూడా మనం అత్యధికంలో ఉన్నాం. ఈరోజు అది పర్ క్యాపిటల్ పడిపోయే స్థితిలో ఉంది. ఈరోజు పట్టభద్రులు కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. ఇది మేము మార్పు, మేము కోరుకుంటున్నాం మార్పు. ఇవన్నీ కారణాల చేతనే మార్పు కోరుకొని ఇప్పటికైనా కూడా ప్రతిపక్షమే కావాలి, మార్పు జరగాలి. కాబట్టిగానే మా పట్ల నిలబడి కొట్లాడి జాబ్ క్యాలెండర్ లిస్టును కూడా బయట పెట్టించి నికార్సుగా నిలబడే పర్సన్ని ఎన్నుకోవాలి. కాబట్టి మేము అందుకనే మార్పు కోరుకుంటున్నాం. మార్పులో భాగంగానే రాకేష్ రెడ్డి గారికి మద్దతు పలుకుతున్నాం.